బండ్లు చాలా కొత్త బండ్లు ఉన్నాయి, కొత్త కొత్త బండ్లు అయితే ఉన్నాయి. బండ్లు బాగున్నాయి, బండ్లు అన్నీ ఎప్పుడు కూడా బైక్స్ మార్ట్లో బండ్లు బాగుంటాయి బా, నీట్ కండిషన్లో ఉంటాయి బండ్లు అన్నీ. రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాత పర్చేజ్ మాట్లాడుకున్న తర్వాతే కొనుక్కోండి, కంగారేం లేదు. బండ్లు ఎటు పారిపోవు. ఇది కాకుండా ఇంకో బండి అవుతుంది. అన్నీ చూసుకొని మాట్లాడుకొని చెక్ చేసుకొని తీసుకోండి. సో ఇక్కడ ఉన్న అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. ఫయాజ్ అయాన్ ఇప్పుడు ఒక ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడు. సారీ డార్లింగ్, ఏమనుకోవద్దు, నువ్వంటే నాకు ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు, నాకు తెలుసు, మన వీడియోలు చూసే చాలామందికి తెలుసు. అంటే మీ డబ్బులు మీ ఇష్టం కాబట్టి హ్యాపీగానే తీసుకోండి, కంగారేం లేదు, ఓకేనా? సో అదనమాట, మీ సేఫ్టీ కోసం చెప్తున్నా. బండ్లు అట్లని ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయని కాదు, ఎందుకంటే అన్ని విషయాలు తెలుసుకొని బండ్లు కొనుక్కోవడం వేరు. సో తొందరపడి తీసుకొని అవునా ఇదా అదా అని అనుమానం పెట్టుకోవడం వేరు అనమాట, అందుకోసం అని చెప్తాను. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మనం బైక్స్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియో తరపు నుంచి కూడా, మన తరపు నుంచి, మన అందరి తరపు నుంచి అయాన్కి happy married life Ayan. So Fayaz Ayan ఇప్పుడు ఒక ఫ్యామిలీ మ్యాన్ అయిపోయాడు. సో సారీ డార్లింగ్, నేను నీ పెళ్ళికి రాలేకపోయాను, ఎందుకంటే మన సామ్సన్ పాల్కి చాలా బాగాలేదు హెల్త్, అందుకని నేను చాలా సీరియస్గా ఉంది, అందుకని నేను ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండి చూసుకోవాల్సి వస్తుంది. బట్ వీడియోస్ ఏంటంటే వీడియోస్ కూడా మనకు లైఫ్ ఆఫ్ పార్ట్ కాబట్టి, సో వీడియోస్ కోసం అయితే నేను ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి నేనైతే వచ్చానమాట. సారీ డార్లింగ్, ఏమనుకోవద్దు, నువ్వంటే నాకు ఎంత ఇంపార్టెంటో నీకు తెలుసు, నాకు తెలుసు, మన వీడియోలు చూసే చాలామందికి తెలుసు. సో అర్థం చేసుకొని నన్ను అయితే మన్నించు, ఓకేనా? సో గైస్, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ బైక్స్ మార్ట్లో ఏంటంటే మనకు చాలా బండ్లు అయితే ఉంటాయి, అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మినిమం డౌన్ పేమెంట్ పదహైదు వేల నుంచి అయితే ఫైనాన్స్ కట్టుకోవచ్చు అనమాట. అయాన్ ఉంటే మాత్రం మీకు చాలా వరకు ప్రైవేట్ ఫైనాన్స్ చేసేదానికి ప్రయత్నం చేస్తాడు, అండ్ మీకు ప్రైలు తగ్గించేదానికి ప్రయత్నం చేస్తాడు. అలా అని కాదు, ఇక్కడ వర్కర్స్ కూడా ఉంటారు చాలామంది. సో వాళ్ళు కూడా మీకు వీలైనంత వరకు అయితే Support చేస్తారు. రండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాత పర్చేజ్ చేసుకోండి. మీకు బ్యాంక్ ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా అందుబాటులో ఉంటుంది బైక్స్ మార్ట్లో అనమాట. సో ఇక్కడ ఉన్న అన్ని బండ్ల పైన మీకు ఫైనాన్స్ అయిపోతుంది. మీకేంటంటే మీ సిబిల్ స్కోర్ బాగుంటే మీకు ఒక పదహైదు ఇరవై వేలు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. లక్ష పైన ఉందనుకోండి ముప్పై వేలు నలభై వేలు ఇట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుంది అనమాట. మీ సిబిల్ స్కోర్ ఎంత ఉందన్న దాన్ని బట్టి డౌన్ పేమెంట్ వస్తుంది, బండి ప్రైజ్ని బట్టి కూడా ఉంటుంది అనమాట. అండ్ మీకు ఏంటంటే మన పేరు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా ఎక్కడ చూసినా రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే ఐదు వేల నుంచి పదహైదు వేల వరకు, five thousand to fifteen thousand up to, ఓకేనా. సో ఇంత డిస్కౌంట్ అయితే వస్తుంది, తప్పకుండా మాట్లాడుకొని తీసుకోండి. అండ్ బండ్లు వారంటీ గ్యారంటీ అన్నీ మాట్లాడుకొని తీసుకోండి, బండ్లు చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి హైదరాబాద్లోని కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఎగ్జాక్ట్గా సర్కిల్ దగ్గర అయితే ఉంటుందన్నమాట, సిగ్నల్ దగ్గర. అండ్ మీకు ఈ మన పిల్లర్ నెంబర్ వచ్చేసి ఏ ఎయిట్ సెవెంటీ ఫోర్, ఎనిమిది వందల డెబ్బై నాలుగు పిల్లర్ నెంబరు. సో అక్కడైతే ఉంటుంది, మెయిన్ రోడ్కే లెఫ్ట్ సైడ్లో ఉంటుంది, చూసుకోండి, ఓకేనా. సో రండి, RAVIPRAKASH LIFESTYLE అని ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. షార్ట్ అండ్ స్వీట్గా అక్కడ కూడా మీకైతే వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి అనమాట, ఓకేనా. సో రండి వీడియోకి వెళ్ళిపోదాం గైస్. అది సిగ్నల్, ఇది పిల్లర్ నెంబరు ఏ సారీ ఎనిమిది వందల అరవై తొమ్మిది, eight hundred and sixty nine pillar number, ఓకేనా. సో ఇప్పుడు యాదకి వచ్చింది మళ్ళీ మీకు. ఇదిగోండి Bikes Mart అనమాట. సో ఇక్కడ చాలా బండ్లు అయితే ఉంటాయి, చూసుకుందాం. వచ్చేసండి pillar number A eight sixty nine, ఎనిమిది వందల అరవై తొమ్మిది, ఓకే. సో ఇక్కడ చూడండి బండ్లు చాలా బాగుంటాయి. ఇక్కడ అన్ని కొత్త కొత్త బండ్లు, మంచి మంచి బండ్లు ఉంటాయి. ఫైనాన్స్ కూడా అయిపోతుంది. సో మన ఛానల్ త్రూ వస్తే డిస్కౌంట్ కూడా బెస్ట్ డిస్కౌంట్ అయిపోతుంది. చూడండి, ఇది చూస్తే మీకు చూడండి జూపిటర్ అనమాట, లేటెస్ట్ వర్షన్ రెండు వేల ఇరవై ఐదు model, two thousand twenty five model Jupiter. ఇది ప్రైజ్ లక్ష పైనే పెట్టారనమాట. బట్ మీకు ప్రైజ్ ఇప్పుడు తగ్గించి తొంభై ఎనిమిది వేలు, నైంటీ ఎయిట్ థౌజండ్కి మీకు ప్రైజ్ అయితే బండి అయితే వస్తుందన్నమాట. బండి చాలా బాగుంది, ఇరవై ఐదు మోడలు. ప్రైజ్ ఇంకా కొంచెం మన ఛానల్ పేరు చెప్తే తగ్గుతుంది, చూసుకొని మాట్లాడుకొని ఫైనాన్స్ కూడా ఒక పదహైదు ఇరవై కట్టుకొని తీసుకోపోండి. ఇక్కడ చూస్తే మనకు ఇది ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది కూడా మీకు జూపిటర్ అనమాట. దీని ప్రైస్ డీటెయిల్స్ లేవు కాబట్టి మీరు ఒకసారి ఫోన్ చేసి దీని డీటెయిల్స్ ఏంటి అనేది కనుక్కోండి. బండి కూడా బాగుంది, మంచిగా సీటింగ్ గీటింగ్ అంతా ఇది కూడా బాగానే ఉంది. తర్వాత మనకి ఎంటీ ఫిఫ్టీన్ ఉంది ఇక్కడ ఒకటి, ఎంటీ ఫిఫ్టీన్ చూసుకోండి. ఇది రెండు వేల ఇరవై మూడు మోడలు, పన్నెండో నెల, లక్ష అరవై తొమ్మిది వేలు చెప్తున్నారు. వన్ లాక్ సిక్స్టీ నైన్ థౌజండ్కి ఎంటీ ఫిఫ్టీను, పన్నెండో నెల అంటే మీకు ఆల్మోస్ట్ ఇరవై నాలుగుకి వస్తుంది అనమాట. చూసుకోండి, ఎంటీ ఫిఫ్టీన్ బాగుంది, ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. మన ఛానల్ డిస్కౌంట్ వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. ఆర్ వన్ ఫైవ్ ఎం ఉంది ఇక్కడ, ఆర్ వన్ ఫైవ్ ఎం అయితే ఉందన్నమాట. ఇది కూడా బండి బాగుంది కండిషను, ప్రైస్ కూడా మంచి ప్రైస్ వస్తుంది మీకు. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు రెండో నెల లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఫైనాన్స్ అయిపోతుంది. డౌన్ పేమెంట్ మంచిగా తక్కువ డౌన్ పేమెంట్ పెట్టుకొని తీసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే చూసుకోండి. బండి కూడా చాలా బాగుంది, ప్రైస్ నెగోషియబుల్. ఓకే, సో ఆ తర్వాత మనకి ఇక్కడ లోపల డ్యూక్ బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మీకు రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model Duke two hundred రెండో నెల. ఇది లక్ష తొంభై ఆరు వేలు ఉండే, ప్రైస్ తగ్గించారనమాట. లక్ష ఎనభై తొమ్మిది వేలు అయితే ప్రైస్ నెగోషియబుల్ చేశారు. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, మీకు డిస్కౌంట్ కూడా వస్తుందన్నమాట. ఆ తర్వాత ఇక్కడ డ్యూక్ టూ హండ్రెడ్ ఇంకోటి ఉంది, రెండు వేల ఇరవై నాలుగు model, two thousand twenty four model, లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ రెండు వేల ఇరవై రెండు మోడలు పదకొండు నెల, సో లక్ష అరవై తొమ్మిది వేలకి Duke two hundred one lakh sixty nine thousand vehicle అందుబాటులో ఉంది, ప్రైస్ నెగోషియబుల్. ఆ తర్వాత మనకి ఇక్కడ డ్యూక్ టూ హండ్రెడ్ అగైన్ ఇంకోటి కూడా ఉందన్నమాట. ట్వంటీ త్రీ మోడలు ఎనిమిదో నెల రెండు వేల ఇరవై మూడు model eighth month one lakh seventy nine లక్ష డెబ్బై తొమ్మిది వేలకి ఈ బైక్ అయితే అందుబాటులో ఉంది డ్యూక్. ఆ తర్వాత మీకు ఇక్కడ రెండు వేల ఇరవై model, two thousand twenty model tenth month పదో నెల లక్ష నలభై తొమ్మిది వేలు ప్రైస్ తగ్గించారు. ఇది కూడా మీకు వన్ ల్యాక్ ఫార్టీ నైన్ థౌసండ్కే వెహికల్ అయితే వస్తుంది. Do Duke two హండ్రెడ్లు చాలా తక్కువ ధరలు అయితే వస్తున్నాయి ఈసారి. ఇంతకుముందు రెండు లక్షలు రెండు లక్షల పైన ఉంటుండే, ఇప్పుడు మీకు లక్ష లక్షన్నర లక్ష యాభై లక్ష అరవై అట్లా ప్రైజ్లు అయితే వస్తున్నాయి అన్నమాట. చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకోండి, వెహికల్ నచ్చిన తర్వాతనే పర్చేజ్ చేసుకోండి. సో బండ్లు చాలా బాగున్నాయి, అన్ని బండ్ల పైన కూడా మీకు ఫైనాన్స్ అయిపోతే అయిపోతుంది. సో చూడండి, బండ్లు చాలా బాగున్నాయి, బాడీ కండిషన్ కూడా నీట్గా ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా రండి, ఒకసారి టెస్ట్ రైడ్ చేసుకొని రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చానని చెప్తే మీకు ఐదు నుంచి పదహైదు వేల వరకు కూడా డిస్కౌంట్ అయిపోతుంది. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. ఫైనాన్స్ కూడా తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే కొనుక్కోవచ్చు. చూసుకోండి, చాలా బాగున్నాయి బండ్లు. సో చాలా చాలా బాగున్నాయి చూడండి, మంచిగా ఉన్నాయి అవునండి, చాలా బాగున్నాయి. ఏ బండి అయినా కూడా మీకు ఫైనాన్స్ అయిపోతుంది. అతి తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు అయితే కొనుక్కోవచ్చు అనమాట. సో ఈ బండ్లన్నీ కూడా మీకు బైక్స్ మార్ట్లో ఉన్నాయి. బండ్లు చాలా కొత్త బండ్లు ఉన్నాయి, కొత్త కొత్త బండ్లు అయితే ఉన్నాయన్నమాట. సో మీకు డౌన్ పేమెంట్ తక్కువ వస్తుంది. లక్ష లోపల ఉందంటే మీకు ఒక ఒక పదహైదు వేలు ఇరవై వేలు అట్లా కట్టుకోవచ్చు. సో లక్ష పైన ఉందంటే మాత్రం ఇరవై ఐదు వేలు ముప్పై వేలు ముప్పై ఐదు వేలు నలభై వేలు ఇట్లా అయితే కట్టుకోవాల్సి వస్తుంది. అన్ని బండ్ల పైన కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతుంది అనమాట. చూసుకోండి. సో బండ్లు చాలా బాగున్నాయి. అండ్ మీకు ఇగో షాప్ ఓపెన్ చేస్తే కస్టమర్స్ వస్తూనే ఉంటారు, ఆఫ్లైన్ కస్టమర్స్ ఆన్లైన్ కస్టమర్స్. చూసుకొని ఒకవేళ నీడ్ ఉందనుకుంటే మీరు కూడా వచ్చి పర్చేజ్ చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ చూస్తే ఎస్పీ షైన్ అనమాట. ఇది కూడా వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇరవై ఇరవై నాలుగో మోడలు ఎనిమిదో నెల తొంభై వేలు నైంటీ థౌజండ్కి ట్వంటీ ఫోర్ Model S P one twenty five C C చాలా బాగుంది. తర్వాత ఎఫ్జెడ్ ఉంది, మనకి ఎఫ్జెడ్ ప్రైస్ మెన్షన్ చేయలేదు, సో చూసుకోండి. ఇదిగోండి ఎఫ్జెడ్ కూడా మీకు మంచి బడ్జెట్లో వస్తుంది, చూసుకోండి, బండి బాగుంది. ఇక్కడ చూస్తే పల్సర్ ఒకటి ఉంది, పల్సర్ కూడా మీకు ఈ విధంగా అయితే ఉందన్నమాట, చూసుకోండి. Pulsar one fifty C C double seat double disc అనమాట. So sorry one twenty five C C double seat single disc ఈ విధంగా ఉంది బండి, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇంకోటి పల్సర్ అయితే ఉందన్నమాట. సో ఇది రెండు వేల ఇరవై నాలుగే అనుకుంటా, ఇరవై మూడు, వన్ ఫిఫ్టీ సీసీ ఇది, one fifty C C double seat double disc అయితే ఉందన్నమాట, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఇక్కడ ఇది చూడండి, ఇది వచ్చేసి ఇది కూడా మీకు వన్ ఫిఫ్టీ సీసీయే బాగుంది. ఇది కూడా మీకు డబల్ సీటు డబల్ డిస్క్తోనే వస్తుంది. రెండు వేల ఇరవై మోడలు, మూడో నెల, డెబ్బై రెండు వేలు, సెవెంటీ టూ థౌజండ్కి Pulsar one fifty C C double seat double disc అందుబాటులో ఉంది, డెబ్బై రెండు వేలకి ఖాళీ, చాలా బాగుంది. సో ప్రైజ్లు అయితే చాలా వరకు తగ్గించారు కొన్ని బండ్లకు. సో చూడండి, ఇక్కడ చూస్తే one fifty C C double seat double disc అనమాట. ఇది కూడా మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, ఏడో నెల, లక్ష పదిహేడు వేలు, వన్ ల్యాక్ సెవెంటీన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. దీని మీద కూడా ప్రైస్ తగ్గించారు. ఆ తర్వాత మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది కూడా ప్రైస్ అయితే తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు మోడలు, నాలుగో నెల, Pulsar one fifty C C, Pulsar one fifty C C ఇది మీకు తొమ్మిది వేల ఆరు వందలు మాత్రమే తిరిగింది. లక్ష పద్నాలుగు వేలకి వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. Twenty four model, fourth month. ఆ తర్వాత ఇక్కడ twenty four model second month, రెండో నెల, లక్ష పద్నాలుగు వేలు. దీని మీద కూడా ప్రైస్ తగ్గించారు. వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్కి ఇరవై నాలుగు మోడల్ బండి అయితే అందుబాటులో ఉంది. తక్కువ డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. తర్వాత one fifty C C twenty four model రెండో నెల పల్సరు చూసుకోవచ్చు, చాలా బాగుంది. ఇది కూడా లక్ష పద్నాలుగు వేలు, వన్ ల్యాక్ ఫోర్టీన్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్రైజులు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. ఇంకా ప్రైజులు కూడా చాలా వరకు తగ్గించారు. సో బార్గెనింగ్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు. అతి తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. మీ సిబిల్ స్కోర్ బాగుంటే ఒక పదహైదు ఇరవై వస్తుంది. మీకు లక్ష పైన ఉందనుకోండి ముప్పై వేలు నలభై వేలు అట్లా డౌన్ పేమెంట్ అయితే వస్తుందన్నమాట. బండ్లు చాలా బాగుంటాయి. సో చాలా కొత్త కొత్త బండ్లు కూడా ఉంటాయి, వచ్చి చూసుకోండి, చెక్ చేసుకొని టెస్ట్ రైడ్ చేసుకొని వెహికల్ నచ్చిన తర్వాత పర్చేజ్ చేసుకోండి. ఇక్కడ మీకు వన్ ట్వంటీ ఫైవ్ సీసీ ఇది కూడా చాలా బ్రాండ్ న్యూ లుక్లో అయితే ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ మీకు స్క్రాచ్ లెస్ కండిషన్లో అయితే బండ్లు దొరుకుతూ ఉంటాయి మీకు బైక్స్ మార్ట్లో, చూసుకోండి. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు. ఇది కూడా మీకు ఏంటంటే తొంభై తొంభై ఆరు వేలు, నైంటీ సిక్స్ థౌజండ్కి one twenty five C C brand new ఉంది. టైర్లు కూడా చాలా కొత్తగా ఉన్నాయి. నైంటీ ఎయిట్ పర్సెంట్ అయితే టైర్లు అయితే ఉన్నాయి. బ్యాక్ సైడ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ కొత్త టైర్ అయితే ఉందన్నమాట. చూసుకోండి, బండి కూడా చాలా నీట్గా ఉంది, మంచి కండిషన్లో ఉన్నాయి. చూసుకోండి, ఇక్కడ చూస్తే మీకు ఇరవై మూడు మోడలు ఏడో నెల Pulsar one fifty C C twenty three model seventh month లక్ష మూడు వేలకైతే వెహికల్ అందుబాటులో ఉంది. వన్ ల్యాక్ త్రీ థౌజండ్కి Pulsar one fifty C C, price negotiable, finance కూడా అవైలబుల్ అన్నమాట. ఇక్కడ చూస్తే పల్సరు పీ వన్ ఫిఫ్టీ అనుకుంటా, ఇది చూసుకోవచ్చు. పీ వన్ ఫిఫ్టీ మీకు స్ప్లిట్ సీట్ ఉంటుంది, డబల్ డిస్క్ కూడా ఉంటుంది అనమాట. రెండు డబల్ సీటు డబల్ డిస్క్తోని పీ వన్ ఫిఫ్టీ సీసీ రెండు వేల ఇరవై రెండు మోడలు పన్నెండు నెల, అంటే మీకు ఆల్మోస్ట్ ట్వంటీ త్రీ కిందకి వస్తుందన్నమాట. ట్వెల్త్ మంత్ కాబట్టి మీకు తొంభై మూడు వేలకి అందుబాటులో ఉంది బండి. నైంటీ త్రీ థౌజండ్కి మీకు ట్వంటీ టూ మోడల్ ఎండింగ్ అనమాట. ఎండింగ్లో బండి ఉంది. మీకు డబల్ సీటు డబల్ డిస్క్, మంచి పవర్ఫుల్ బండి, మైలేజ్ కూడా బాగుంటుంది బండి, చాలా బాగుంటుంది చూడండి. యూత్ క్రేజ్ వెహికల్ ఇది కూడా. సో ఇక్కడ చూస్తే మీకు సేమ్ ఇంకా ఎన్ వన్ సిక్స్టీ అనమాట ఇది. సో పీ వన్ ఫిఫ్టీ ఉంది, ఎన్ వన్ సిక్స్టీ ఉంది. సో వీటన్నిటిపైన మీకు బండ్లు ఫైనాన్స్లు కూడా అయిపోతాయి అనమాట. చాలా తక్కువ డౌన్ పేమెంట్తో బండ్లు కొనుక్కోవచ్చు. సో చూసుకోండి, కొంతమందికి అయాన్ లేడు కాబట్టి ప్రాబ్లమే. సో అయాన్ ఉంటే మీకు ఇన్ కేస్ ప్రైవేట్ ఫైనాన్స్ కూడా ఇచ్చడానికి ప్రయత్నం చేస్తాడు. ఇది రెండు వేల ఇరవై రెండు మోడల్ తొమ్మిదో నెల ఎన్ వన్ సిక్స్టీ లక్ష ఏడు వేలు, వన్ ల్యాక్ సెవెన్ థౌజండ్. చాలా బండ్లకైతే ప్రైజ్లు అయితే తగ్గించారనమాట. ఇంకా మీకు బార్గెనింగ్ చేసుకోవడానికి అవకాశం ఉంది. మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, మాట్లాడుకొని తీసుకోండి. బండ్లు మాత్రం నెంబర్ వన్ క్వాలిటీలో అయితే ఉంటాయన్నమాట. తర్వాత మీరు చూస్తే ఇక్కడ ఎన్ ఎన్ఎస్ టూ హండ్రెడ్ అనమాట, వైట్ కలర్లో ఉంది, యూత్ క్రేజ్ వెహికల్ ఇది కూడా. So N S two hundred so white కలర్లో ఉంది, బ్లాక్ అండ్ వైట్ కలరు. రెండు వేల ఇరవై మూడు మోడలు ఏడో నెల one lakh thirty seven thousand, లక్ష ముప్పై ఏడు వేలకి ఈ బండి ప్రైస్ కూడా తగ్గింది అనమాట. ఎన్ఎస్ టూ హండ్రెడ్ చూసుకోండి. సో ఆ తర్వాత మీకు N S one twenty five C C. So mileage కావాలి, పవర్ కావాలి, మంచి లుక్ కూడా కావాలి, స్పోర్ట్స్ లుక్ అనుకుంటే ఇదనమాట. సో రెండు వేల ఇరవై మూడు మోడలు మూడో నెల ఎనభై మూడు వేలకి ఎయిటీ త్రీ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. ప్రైస్ తగ్గింది, దీని మీద కూడా ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. వన్ సిక్స్టీ సీసీ మీకు చాలా బాగుంది ఇది కూడా. ఎన్ఎస్ వన్ సిక్స్టీ మంచి కలర్లో, అట్రాక్షన్ కలర్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మోడలు లక్ష ముప్పై ఏడు వన్ ల్యాక్ థర్టీ సెవెన్ థౌజండ్కి వెహికల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. ఆ తర్వాత మీకు ఆర్ వన్ ఫైవ్లు మూడు అయితే ఉన్నాయన్నమాట. ఒకటి R one five S, R one five version four, R one five M. Okay, మూడు బండ్లు అయితే ఉన్నాయి. ఈ మూడు బండ్లకు కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. సో మంచి మంచి బండ్లు అయితే అందుబాటులో ఉంటాయి, మీకు చూసుకోవచ్చు.
ఫైనాన్స్ కూడా అయిపోతుంది అనమాట. ఆర్ వన్ ఫైవ్ ఎస్ ఇది కూడా చాలా బాగుంది. జీరో ఎయిట్ నైన్ టూ బండి నెంబర్ వచ్చేసి, కండిషన్ కూడా చాలా బాగుంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, పన్నెండో నెల, లక్ష ఎనభై తొమ్మిది వేలు, వన్ ల్యాక్ ఎయిటీ నైన్ థౌసండ్కి వెహికల్ అందుబాటులో ఉంది. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. బండ్ల కండిషన్ కూడా, టైర్లు కూడా చాలా బాగున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి తప్పకుండా పర్చేజ్ చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ చూస్తే మీకు వర్షన్ ఫోర్ అనమాట, బ్లూ కలర్లో ఉంది. రెండు వేల ఇరవై నాలుగు మోడలు, తొమ్మిదో నెల, twenty four model, ninth month, one lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. చూసుకోవచ్చు, బండి కూడా చాలా మంచి కండిషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఆర్ వన్ ఫైవ్ ఎం అనమాట ఇది. ఆర్ వన్ ఫైవ్ ఎం కూడా మీకు అందుబాటులో ఉంది. ఇది రెండు వేల ఇరవై నాలుగు మోడలు, పదకొండు నెల, twenty four month month twenty four year eleventh month, one lakh eighty nine thousand, లక్ష ఎనభై తొమ్మిది వేలకి వెహికల్ అయితే అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, ఆర్ వన్ ఫైవ్ ఎస్ వస్తుంది, R one five version four వస్తుంది, ఆర్ వన్ ఫైవ్ ఎం అయితే వస్తుంది. మొత్తం అన్నీ కూడా మంచి కండిషన్లో మంచి మోడల్స్ అనమాట. ప్రైజ్ కూడా చాలా తగ్గించారు, మంచి ప్రైజ్లు అయితే బండ్లు అయితే వస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే షాప్కి వచ్చి టెస్ట్ రైడ్ చేసుకుని పర్చేస్ చేసుకునే దానికి ప్రయత్నం చేయండి. సో బండ్లన్నింటిపైన ఫైనాన్స్ అయిపోతుంది. సో ఈ బండ్లు కూడా మీకు కొన్ని చూపిస్తాను. పల్సర్ ప్యాషన్ ప్లస్ అనమాట ఇది, హీరో హోండా నుంచి ప్యాషన్ ప్లస్ బండి. ఇది కూడా చాలా బాగుంది. రెండు వేల ఇరవై మూడు మోడలు, ఎనిమిదో నెల, ఎనభై వేలకి, ఎయిటీ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ప్యాషన్ ప్లస్ బాగుంది చూడండి. ఆ తర్వాత ఇది చూడండి, ఇది వచ్చేసి మీకు same Passion plus, colour different ఉంది. మీకు రెండు వేల ఇరవై నాలుగు మోడలు, నాలుగో నెల, ఫోర్త్ మంత్ అనమాట, ట్వంటీ ఫోర్త్ ఇయరు, ఎనభై ఐదు వేలు. దీనిపైన కూడా ప్రైస్ తగ్గించారు, ఎయిటీ ఫైవ్ థౌజండ్కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. ఆ తర్వాత ఇక్కడ మీకు యాక్టివా, ఓకే, సో మెరూన్ కలర్లో ఉంది యాక్టివా బండ్లు చూడండి, బాగుంది బండి. ఇది కూడా బండ్లు బాగున్నాయి. బండ్లు అన్నీ ఎప్పుడు కూడా బైక్స్ మార్ట్లో బండ్లు బాగుంటాయి బా, నీట్ కండిషన్లో ఉంటాయి బండ్లు అన్నీ కూడా చూసుకోవచ్చు. ఇది రెండు వేల ఇరవై ఐదో మోడలు, నాలుగో నెల, twenty five year fourth month, తొంభై ఐదు వేలు, నైంటీ ఫైవ్ థౌజండ్కి మీకు. అంటే బండి ఒక ఐదారు నెలల బండి, ఓకే, ఆరు నెలల బండి, చాలా బాగుంది స్కూటీ. తొంభై ఐదు వేలకి వస్తుంది. ప్రైస్ ఇంకా నెగోషియబుల్ అన్నమాట, మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఇక్కడ చూస్తే మీకు ఇది కూడా బండి బాగుంది చూడండి, one twenty five C C Dio అనమాట, బాగుంది ఇది కూడా బండి చాలా కొత్తగా ఉంది చూడండి.
చాలా కొత్తగా ఉంది బండి ఇది కూడా. సో చూసుకొని ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పర్చేజ్ చేసుకునే దానికైతే ప్రయత్నం చేయండి. బాగుంది, బండ్లన్నీ కూడా మంచి కండిషన్లో ఉన్నాయి, మంచి లుక్లో ఉన్నాయి. సో అన్ని బండ్ల పైన ఫైనాన్స్ అయిపోతుంది, ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి. చూసుకొని మాట్లాడుకోండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చా అని చెప్తే మంచి డిస్కౌంట్ కూడా వస్తుంది. మన ఛానల్ డిస్కౌంట్ తీసుకోండి, గ్యారంటీ వారంటీ అన్ని మాట్లాడుకోండి. ముందు మాట్లాడుకున్న తర్వాతే కొనుక్కోండి, కంగారేం లేదు. బండ్లు ఎటు పారిపోవు, ఇది కాకుండా ఇంకో బండి అవుతుంది. అన్నీ చూసుకొని మాట్లాడుకొని చెక్ చేసుకొని తీసుకోండి. సో ఎందుకంటే మీ డబ్బులు మేము అట్లా పెడుతున్నామా ఇదా అని అనుకోవద్దు, ఎందుకంటే మీ డబ్బులు మీ ఇష్టం కాబట్టి హ్యాపీగానే తీసుకోండి, కంగారేం లేదు. ఓకేనా? సో అదనమాట, మీ సేఫ్టీ కోసం చెప్తున్నా. బండ్లు అట్లానే ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఇష్యూస్ ఉంటాయని కాదు, ఎందుకంటే అన్ని విషయాలు తెలుసుకొని బండ్లు కొనుక్కోవడం వేరు. సో తొందరపడి తీసుకొని అవునా ఇదా అదా అని అనుమానం పెట్టుకోవడం వేరు అనమాట. అందుకోసం అని చెప్తున్నా. ఓకేనా? సో ఇది కాసి వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right safe system. Bye bye. Thank you guys.